సోషల్ మోసం చేసిన ఎవడైనా నా దృష్టిలో యాంటీ సోషల్ ఎలిమెంట్ ఇంతకీ వీడు చేసిన మోసం ఏంటి బాబు పాత బ్యాటరీ కొత్త స్టిక్కర్ వేసి ఇచ్చేసాడు నేను ఏదైనా భరిస్తాను కానీ మోసాన్ని భరించలేను సమయ ఏదో బ్యాటరీ తిప్పి కుడితే పదివేలు ఉంటుంది ఇక్కడ యాభై ఏసి లక్షలు తీసి వాళ్ళు ఉన్నారు అప్పాజీ వీళ్ళ పై తీసుకెళ్ళు వీటి సంగతి నేను చూసుకుంటాను మేడం బాబు నాడు బాబు అది ఏమి పాయింట్ కదండీ ఆవిడ చేసుకోవద్దు కంగారు పడుతుంది ఇన్నింటిలా కొట్టేశారు బిగ్ బాస్ హౌస్ లైఫ్ సెట్ అప్ ఏంటి ఇప్పుడండి చంపేస్తాడా ఏంటి అప్పుడే ఆడ రిలీజ్ ఎవరు కూంచుని వదిలేస్తాడండి రియలైజ్ అవ్వకపోతే ఆ ర్యాచ్కి రిలీజ్ అవ్వక ఫోటో లాంటివి ఉన్నాడు మేడం అతన్ని చూస్తుంటే శంకర్ సినిమాలో హీరోని చూసి చెడిపోయిన వాళ్ళు ఉన్నాడు మీరేవో రాజమహళి సినిమాలో విల్లెన్లా కోరాల మీద కోరాలు చేసుకుంటూ పోతున్నారు ఆ బేస్మెంట్ ట్రిప్ మీకు కూడా ఉంటుందేమో చూసుకోండి మిలాన్ లో తిరుగుతున్నాడు అయినా ఇంత చిన్న మోసానికి అంత పెద్ద పనిష్మెంటా సైజ్ చిన్నదైనా పెద్దదైనా చీటింగ్ ఇస్తేన్ అదో పాపం ఇండియా అప్పుల్లో రెండో స్థానంలో ఉంటాని కారణం తప్పుల్లో ఐదో స్థానంలో ఉండడానికి కారణం నేను ఇక్కడ ఉండడానికి కారణం మోసమే ఏంటది మా నాన్న ఒకటి మోసం చేసి రెండు లక్షలు దొబ్బే సెటిల్ వచ్చేసాడు వాడిని వెతుక్కుంటే ఇక్కడికి వచ్చాను రెండు లక్షల కోసం ఇంత దూరం వచ్చారా చెప్పాను కదా మోసం చేసి నన్ను అంతం చేయడానికి ఎంత డిస్టెన్స్ అయినా వెళ్తాను నేను లోపలికి వెళ్తాం వెళ్ళండి ఓహో ఇన్ని ఐటమ్స్ సార్ మిలాన్ వచ్చినట్లేదు భీమరు రాజుల పెళ్లికి వచ్చినట్టుంది ఆ పోకేట తోపుల చేతులు వాడు అప్పాజీ అమ్మాయి చూడరా ఎంత అందంగా తింటుందో అందంగా తింటున్నట్లేదు అయిపోద్ది ఏమో తింటున్నట్టుంది ఏం లేదురా అమ్మాయి కనెక్ట్ అయ్యాను టైం ఫ్రేమ్ తక్కువ ఐదు రోజులే ఉంది గట్టిగా ట్రై చేస్తే పని అయిపోద్ది ఈ ఖర్చు అంతా నా అకౌంట్లో లో వేసుకుంటున్నాను బొక్క అయిపోతామేమో అనిపిస్తుంది ఎందుకో పని అయిపోద్ది పాజిటివ్ ఫీలింగ్ వచ్చింది మరి ఫుడ్ ఎలా ఉందండి చాలా బాగుందండి కాకపోతే చికెన్ లోనే కొంచెం బోన్స్ ఎక్కువగా ఉన్నాయి సారీ అండి నెక్స్ట్ టైం రిపీట్ అవుద్ది మర్చిపోయింది రవీంద్ర రెడ్డి నా బాగా క్లోజ్ అడవుడు రెడ్డి తెలీదా ఆల్ ఇండియా బాలయ్య ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ వాడికి నేను ఎంత చెప్తే అంత వాడు బాలయ్యకి ఎంత చెప్తే అంత బారా బాలయ్య అంత చెప్తే నాకెందుకు నాకెందు

నిన్న చికెన్ లో బోన్స్ ఎక్కువ అన్నారు కదా రాత్రిలో వేసుకొచ్చాడు అప్పటి నుంచి కొడుతూనే ఉన్నాడు ఇతను ఉన్నాడు కాబట్టి సరిపోయింది అదే ఇండియాలో ఉంటే గంటకు మర్డర్ చేసారు ఇదంతా చాలా కష్టం అప్పాజీ నాట్ ఇస్ చీటింగ్ కామనా చీటింగ్ ఇస్ అ డేంజరస్ డిసీజ్ వాట్ అలాని చెకడం అంటే నాన్న క్యాన్సర్ వచ్చింది మిలాన్ లో చికెన్ కి మా నాన్నగారి క్యాన్సర్ కి సంబంధం ఏంటి సంబంధం ఏంట ఎక్స్‌పెరిమెంట్ చికెన్ తింటే డైజెషన్ అవ్వదు దాని వల్ల వంటలో ఫంగస్ ఫామ్ అవుతుంది అది వైరస్ కలిపి కలిసిపోద్ది బ్యాక్టీరియా బేస్ అవుతుంది దాని వల్ల లివర్ డ్యామేజ్ అవుతుంది అల్సర్స్ పోతాయి కన్నinga క్యాన్సర్ లా మార్స్తాయి ఇప్పుడు చెప్పు మీ నాన్న క్యాన్సర్ కి చికెన్ కి సంబంధం ఉందా ఎందుకంటే మా నాన్న వెజిటేరియన్ ఆయన ఎప్పుడు చికెన్ తినలేదు యాక్చువల్ గా రాకూడదే ఎందుకు వచ్చిందో అందుకే షాపింగ్ కి వెళ్దాం పద పర్సెంట్ షాపింగ్ అయిపోయిందా ఫైవ్ అవ్వలేదండి ఈ లెక్కను చూస్తే మన ప్రాఫిట్ ఫిఫ్టీ కివేంట్రా ముందు పని నేర్చుకో కష్టే ఫలి అంటే తెలుసా ఎందుకు తెలియదండి మేము కష్టపడితే మీరు మింగేస్తారు ఎప్పుడు ఎత వేడిపే ఆ సరేలేండి ఆ అప్రజిత్తుడు చిన్న చిన్న మోసాలకే చల్లరగిపోతున్నాడు మీరు చేసే బారీ స్కామ్ గురించి తెలిస్తే బేస్మెంట్ తో కూడా సరిపెట్టాడేమో నువ్వు అన్నది కరెక్టే రా అర్జెంట్ గా అక్కడి నుంచి దుకాణం సర్దేయా ఏంటండి నీకు అంత ఫాస్ట్ లేడీ షాపింగ్ అంటే చాలా టైం పడుతుంది అనుకున్నాను అప్పుడే సార్ ఇక్కడ ప్రయారిటీస్ వేరు ఫోన్ మర్చిపోయిందే డాడీ లిఫ్ట్ చేయబోతే టెన్షన్ పడతారేమో హలో ఎవరైనా నువ్వు మా పాప ఎక్కడా నేను క్యాబ్ డ్రైవర్ సార్ మేడం ఫోన్ మర్చిపోయారు మీరేం టెన్షన్ పడకండి సార్ నేను బాలయ్య బాబు లైన్ లో పెట్టేశాను బాలయ్య బాబా దేనికి నీ క్యాన్సర్ ట్రీట్మెంట్ కోసం సార్ నా క్యాన్సరా అవును సార్ ఈ విషయం నా కూతురు చెప్పిందా నా కూతురికి డబ్బు పిచ్చి దానికోసం ఎన్ని అబద్దాలైనా ఆడుతుంది దాన్ని నమ్మేవో ఉందో నాకు తెలియదు కానీ అది మొత్తం అమ్ముకోవాల్సి వస్తుంది జాగ్రత్త ఫైవ్ హీరోస్ ఉంది ఫిఫ్టీ చేసేద్దామా ఫైవ్ హండ్రెడ్ ఇంతకి ట్రావెల్ గోపి సంగతేంటి ఏముంటుంది ఏముంది అంటారేంటండి కాటా క్యాబ్ అకామిడేషన్ నిపించాడు మీ కమర్షియల్ కళ్ళకి కనిపించిందో లేదో గానీ అతనకి మీ ఇది ఇంట్రెస్ట్ ఉంది నీలాంటి దేడితే మాకు గాడే క్యాచ్ చేసినప్పుడు నేను క్యాచ్ చేయలేనంట్రా దాన్నే నేను క్యాష్ చేసుకుంటున్నాను అర్థమైందా ఏమో నాకైతే మీ కప్పులు చూడడానికి బాగుంటుంది అనిపిస్తుంది అంతే ఇలాంటివన్నీ పెళ్లి చేసుకుంటే హోటల్లో కప్పులు కడుక్కోవాలి ట్రూ మ్యామ్ అరే ఎవడో రెండు లక్షలు ఎగ్గొట్టాడని పది లక్షలు ఖర్చు పెట్టుకుని ఇక్కడికి వచ్చాడంటే మీనింగ్ వాడికి ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేదు అస్సలు ఒక విషన్ లేదు లేదు సర్వైవల్ స్కిల్స్ లేవు లేవు ఇలాంటి ఓన్ని చేసుకుంటే మరికొండలో మరి చెట్టు కింద ఇడ్లీ బండి పెట్టుకోవాలి

చివరికి రెచ్చిపోతున్నావు నువ్వు చేస్తున్నది మోసం కాదా నన్ను ఇంప్రెస్ చేసి పడేయడానికి క్యాబ్ లో కన్సేషన్ ఇచ్చావు అది మోసం కాదా నెలకి యాభై వేలు సంపాదించలేవు ట్రిప్ కి యాభై లక్షలు సంపాదించి నన్ను పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోదాం ఏదో ప్లాన్ అసలు సినిమాలు మెగా బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీ హిట్లు ఎలా అవుతాయో తెలుసా అంటే రైటర్స్ డైరెక్టర్స్ ప్రొడ్యూసర్ కాదు మేము హీరో హీరోయిన్స్ కి గ్లామరస్ గా కాస్ట్యూమ్స్ డిజైన్ చేయడం వల్ల మాస్ అట్రాక్ట్ ఏ థియేటర్ కు వస్తున్నారు రైస్ లగేజ్ మొత్తం బ్యాగ్స్ వెళ్ళిపోదాం పేమెంట్ ఏంటి పేమెంట్ ఏంటి పేమెంట్ మా ఇద్దర్ మీద రేపటం చేసి జ్యూవెలరీ దొబ్బేసావని నీ మీద కేసు పడతా పోలీసులు కొక్క ఫోన్ చేసి నువ్వు బేస్మెంట్ లో చేస్తున్న హరాస్మెంట్ గురించి చెప్తే నేను లోపలేసి మక్కెలు ఎరగదీస్తారు లోకల్ పోలీసు వాళ్ళ దెబ్బకి గుడ్లు చేయలేసి క్యాబ్ తోలుకోవడానికి కూడా పనికి రాకుండా ఫుడ్కి లాటరీ కొడతావు మొత్తం ప్యాక్ చేసేయండి మ్యామ్ మీరు అక్కడే ఉండండి సరి చేసుకుని వచ్చేస్తాం చూడు కొట్టారో తీసుకున్నాం రేపు మాకు టైం వస్తుంది మేము కొడతాం తక్కువ వస్తుంది టైం రాదు మేడం కొంచెం డల్లైనట్టు నా గోపి డల్లని కాదురా దాని కాన్ఫిడెన్స్ కి కొన్ని కళ్ళు తిరిగినట్టు అనిపించింది లిటిల్ గిడ్డినెస్ అది జీజికల్ దన్ ఉందే చెప్పానా చెప్పావు ఆ పింకి ఆ యాక్సెసరీస్ అవి మాక్సిమం తక్కులోనే తీసుకో అర్థమైందా మేడం డూప్లికేట్ స్పీనర్స్ కి దొరుకుతున్నాయి కదా ఆడెవడ చెప్పాడని ఇంత దూరం రావడం అవసరమా ఇది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అందులో సగానికే వస్తాయి అబ్బా మీ ఆశకి అంతే ఉండు ఏడుసలే ఏడుపోటదా ఇంకా ఆ శాఖలోనే ఉన్నాడు పేమెంట్ ప్రాబ్లం

హలో సార్ పర్చేసింగ్ అంతా అయిపోయింది సార్ మోసం చేయడం ఎంత పెద్ద తప్పో తెలుసుకున్నాను అందుకే మిగిలిన అమౌంట్ మీ అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేసేసాను మిమ్మల్ని టెన్షన్ పెట్టినందుకు సారీ సార్

సారీ సమీరా నేను ఎయిర్పోర్ట్ కు వస్తుంటే మా నాన్న మోసం చేసినట్టు కనిపించాడు వాడిని పట్టుకునే ప్రాసెస్